రాశి ఫలాలు యూట్యూబ్ ఛానల్ను వీక్షిస్తున్న ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క గుణగణాలను గురించి చూద్దాం. వృశ్చిక రాశి రాశి చక్రంలో ఎనిమిదవది. లక్షణరీత్యా వృశ్చిక రాశి స్థిరమైనది. ఆలోచనలు, అంచనాలు, నిర్ణయాలు వృశ్చిక రాశి వారికి చాలా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాట ధోరణి పెద్దగా వృశ్చిక రాశి వారికి కనిపించదు. దీర్ఘకాలిక అంచనాలు, దూరం ఆలోచించే తత్వం ఉంటాయి. ఈ సమయానికి ఏది అవసరం అనే దానిపైనే వీరి నిర్ణయాలన్నీ జరిగిపోతూ ఉంటాయి. తత్వం రీత్యా వృశ్చిక రాశి జల స్వభావం అయినందువలన వీరు చాలా విషయాలలో బయటపడకుండా పనులు చక్కబెట్టుకుంటారు. గుంభనంగా వ్యవహారాలను చక్కబెడతారు. జరిగిపోయినవి, జరగాల్సినవి అన్న స్పష్టత ఎక్కువగా ఉంటుంది వీరికి. ఏ అంశాల ఆధారంగా అంచనా వేస్తున్నది మాత్రము బయటపెట్టబోరు. వృశ్చిక రాశి వారు దూర స్వభావాన్ని కలిగి ఉంటారు.